ఎన్నిటికైనా అడిగేది మొట్టమొదటిగా మనం అడిగేది దేవుని ఆత్మని మనం పొందుకోవాలి. మనం బాప్తిసం ఉన్నాము, బాప్తిసం పొందుకున్నాము, కానీ నువ్వు ఉపవాసం ఉండి కనిపెట్టు, పరిశుద్ధాత్మని కనిపెట్టినప్పుడు పరిశుద్ధాత్మ నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని నీ గదిలోకి వెళ్ళి దేవుని ఆత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు ఈ లోకములో అత్యధికమైన విజయాన్ని మన ప్రతి దినము ప్రతి పనిలో నువ్వు ఏ పని పట్టుకో అత్యధికమైన విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఏదైనా కీడు జరిగిందా సమస్తం నా మేలు కోసమే చేస్తున్నాడు. యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుని ప్రేమించే బిడ్డల్ని సమస్తం నా మేలు కోసమే చేస్తున్నాడు దేవుడు. ఏదైనా కీడు మన పట్ల జరుగుతుందంటే అది సమస్తము నా మేలు కోసమే. దేవుని ప్రేమించే బిడ్డల మీద, అందరి మీద కాదు, దేవుణ్ణి ప్రే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తామో వాళ్ళ మీద దేవుని సంకల్పము సంపూర్ణంగా దేవుడు నెరవేరుస్తాడు. ఇది మన జీవితంలో ఈ నూతన అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు. అంటే లాస్ట్ నేను చెప్తున్నాను, యోహాను పత్రిక ఒకటి యోహాను ఐదో అధ్యాయం, యోహాను పత్రిక ఒకటో యోహాను, హల్లెలూయా, ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకము లోకమును జయించుదురు. హల్లెలూయా. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. హల్లెలూయా. ఈరోజు మనం చెప్తున్నాను, విశ్వాసము లేకుండా విస్ జయించిన విజయము మన విశ్వాసమే. ఈ విశ్వాసము ఎప్పుడైతే యేసు యందు విశ్వాసం ఉంచుతామో దేవుని మూలంగా మనము పుట్టాము. హల్లెలూయా.
దేవుని మూలంగా పుట్టినప్పుడు, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో వచ్చినప్పుడు, దేవుని ఆత్మ శక్తితో నువ్వు ఎప్పుడైతే నింపబడతామో అప్పుడు దేవుడు చెప్తాడు. దేవుడే దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఎవరైనా ఏ దైవ సేవకులు ప ప్రసంగం చేస్తున్నారు, ఇది దేవుని నుంచి వచ్చింద బోధ, దెయ్యము బోధ, జ్ఞానంతో బోధిస్తున్నాడా, లోకములో ఎవరు ఎలాగున్నారో మొత్తం స్కానింగ్ ఇచ్చేస్తాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి వివేకాన్ని మనకి అనుగ్రహిస్తాడు, అట్టి జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు, అట్టి వివేచాన్ని మనకి అనుగ్రహిస్తాడు. అందుకనే మీరు రిక్వెస్ట్ రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ అడుగుతున్నాను, ఈ ప్రతి క్రైస్తవుడు యేసు రక్తములో కడగబడి యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడాలా. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో, దేవుని వాక్యముతో నువ్వు డౌన్లోడ్ చేసుకుంటావో, దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దేవుని ఆత్మ ద్వారా దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తావో, ఎప్పుడైతే నర నరాల్లో వాక్యాన్ని ఎప్పుడైతే ఉంటాదో, ఎవరైతే బోధిస్తారో వాక్యము బోధ, ఇది దేవుని నుంచి వచ్చిన బోధ, ఇది దెయ్యం బోధ, ఇది అబద్ధ బోధ, ఈ మోటివేషన్ బోధ. మోటివేషన్ బోధలు మారు మనసు ఉండదు. అప్పటికే మోటివేషన్ బోధలు ఉన్నాయి. ఆ మోటివేషన్ బోధలు ఎలాగుంటాయంటే ఆ మనిషిని అప్పటికే ఇలాగ కన్వర్ట్ చేస్తుంది. మీరు గమనించాలా, యేసుప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు అబద్ధ బోధలు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బయలుదేరారు. మీరు కనిపెట్టాలి. మనం దేవుని ఆత్మ శక్తితో ఉన్నవారే తెలుస్తుంది, అది అందరికీ తెలియదు. దేవుని ఆత్మని, అందుకనే యేసుప్రభు చెప్తున్న ఆత్మని మీరు పొందుకోవాలి. ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో, ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో నీ పట్ల అత్యధికమైన విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఎవరిని నమ్మం, ఎందుకంటే దేవుని ఆత్మ మనకి వెంటనే బయలుపరుస్తుంది. ఈ బోధ దేవుని నుంచి వచ్చిందా, ఈ జ్ఞానంతో మాట్లాడుతున్నాడా, ఇది దెయ్యపు బోధ, దేవుని బోధ, వెంటనే క్యాచింగ్ పవర్, వెంటనే దేవుడు అట్టి వివేకాన్ని దేవుడు అనుగ్రహించేస్తాడు. మరి నీ హృదయంలో ఏటుంది కూడా దేవుడు బయలుపరుస్తాడు వెంటనే క్యాచింగ్. మనము అందుకనే యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, గొర్రెలు ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారు వచనం చదువుదాం. ఇదిగో తోడేలి మధ్యలోకి గొర్రెలు పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను గనుక పాము వలె వివేకమును పావురం వలె నిష్కపటమును ఉండుడి. మనుషుల గురించి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభకు అప్పగించుదురు. ఇక్కడ మనుషుల కోసము జాగ్రత్త పడుడి. నేను తోడేలి మధ్యలోకి గొర్రెలను పంపినట్టు నేను పంపుచున్నాను. మీరు గమనించే యేసుప్రభు చెప్తున్నాడు ఇక్కడ, యేసయ్య మాటలు అవి, నా మాటలు కాదు. నేను తోడేలి మధ్యలో అంటే లోకంలో తోడేలు ఉన్నాయి, అబద్ధ బోధలు ఉన్నాయి. మీరు గమనించాలా, మన అత్యుత్తమైన విజయాన్ని పొందాలంటే దేవుని రాజ్యములో నువ్వు అడుగు పెట్టాలంటే ఇక్కడే దేవుని రాజ్యములో నువ్వు అనుభవించాలి. దేవునితో నువ్వు అనుభవించినప్పుడు ఇక్కడే అత్యుత్తమైన విజయాన్ని మనకు యేసయ్య మనకు అనుగ్రహించేశాడు, పొందున్నాం. ఆమేన్. విజయ ఉత్సాహం మనం, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, మరణాన్ని జయించాడు యేసయ్య. పునరుద్ధాన శక్తిని మనం పొందుకున్నాం. హల్లెలూయా. దేవుని శక్తిని మనం పొందుకున్నాం. పునరుద్ధాన శక్తిని మనము అనుభవిస్తున్నాం. హల్లెలూయా. అందుకనే తోడేలి మధ్యలోకి గొర్రెలు పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. తోడేలు, ఈ లోకమంతా తోడేలు ఉన్నాయి. ఈ బోధ కొంతమంది అబద్ధ ప్రవక్తులు బయలుదేరారు, అబద్ధ బోధలు బయలుదేరాయి, మోటివేషన్లు. మోటివేషన్ ఎలాగుంటాయంటే మీకు అసలు దేవుని వాక్యమే తెలియదు. వాక్యము ఎప్పుడైతే దేవుని వాక్యముతో నింపబడతావో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతావో, అది దేవుని బోధ, దెయ్యము బోధ, లోకము బోధ, భ్రమపరిచే బోధ, మనుషుల్ని పక్కదారి పట్టించే బోధ, దేవుని ఆత్మ నీకు తేటగా తెలియపరుస్తుంది. ఈరోజు మన జీవితాల్లో విజయం రావట్లేదంటే మన చేతిలో దేవుడు అన్ని పెట్టాడు. జీవము నీ చేతిలో ఉంది, మరణము నీ చేతిలో ఉంది. ఎందుకు మనము జయించలేకపోతున్నామంటే దేవుడి మాటకి లోబడట్లే. ఎప్పుడైతే నువ్వు ఆయన మాటకి నువ్వు లోబడితే, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకుంటే, వెంటనే దేవుడు అట్టి వివేకాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో చాలా జాగ్రత్తగా, మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాల మనం. మనుషులు ఎలాగుంటారంటే తోడేలు మధ్యలోకి దేవుడు పంపించాడు. తోడేలు అలాగుంటాయి, అవకాశం ఇస్తే మింగేస్తాయి, అలాగున్నారు లోకంలో. అందుకనే నీ రెండు చేతులెత్తి ఈ లోకాన్ని జయించాలంటే, అత్యధికమైన విజయాన్ని మనం పొందుకోవాలంటే రెండు చేతులెత్తి మీకు రిక్వెస్ట్ అడుగుతున్నాను, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు మీరు పొందుకోవాలి. దేవుని ఆత్మతో నువ్వు పొందుకున్నప్పుడు అప్పుడు ప్రతి మనిషిని వెంటనే, ఒక మనిషిని చూసిన వెంటనే క్యాచింగ్ పవర్ వచ్చేస్తుంది. వీడు అసలు మంచోడో చెడ్డోడో వెంటనే దేవుడు బయలుపరిచేస్తాడు. మీరు గమనించాలి. మీరు అందరినీ నమ్మద్దు, మనుషుల్ని అసలు నమ్మద్దు అన్నాడు దేవుడు వాక్యం. ఇక్కడ మనుషుల కోసం, మనుషుల గురించి జాగ్రత్త పడుడి. అబద్ధ బోధలు బయలుదేరాయి, మోటివేషన్ బోధలు బయలుదేరాయి. మోటివేషన్ ఎలాగుంటాయంటే, ఇదిగో మీకు స్పాన్సర్ డబ్బులు ఇవ్వండి, దేవుడు దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆల్రెడీ దీవించాడు, ఆమేన్. డబ్బుల కోసము పని చేయొద్దు. నేను ఒకటే చెప్తున్నాను, యేసుప్రభు ఒక ఒక మాట చెప్పాడు, నిజంగా దేవుని ఆత్మతో నింపబడిన వారు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారు సమస్తం యేసయ్యకి సమర్పించారు. హల్లెలూయా. అపొస్తలుల కార్యం చదవండి, యేసయ్యకి సమస్తం ఆయనే సమర్. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడితే, దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే నువ్వు వెంటనే దేవుడికి సమర్పిస్తావు, వెంటనే ఆయన దేవుడు మాట్లాడతాడు. ఆత్మ ద్వారా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడితే దేవుడి కోసము నువ్వే ఒక సమర్పణగా, ఆయనకి సమర్పణగా నువ్వు చేసుకుంటావు, సమస్తం ఆయనకి ఇచ్చేస్తావు, ఏది ఉంచుకోవు. నువ్వు స్పాన్సర్ అంటే దేవుడి, నువ్వు దేవుని ఆత్మతో నువ్వు నింపబడలేదు, నీ హృదయమే దేవుడికి ఇవ్వలేదు, నువ్వేటిస్తావు? నీలో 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 ఏటుంది? దెయ్యంపు ఆత్మ ఉంది. దెయ్యపు ఆత్మ ఉంటే నువ్వు యువనాన్ని కూడా దెయ్యం ఏటి చేస్తుంది? నువ్వు వద్దు, నీకు దివ్య అది దెయ్యానికి తెలుసు, దేవుడికి ఇస్తే దీవెన వస్తుందని దెయ్యానికి తెలుసు, మనుషులకి తెలియట్లే, దెయ్యానికి తెలుసు. దేవుడికి ఇచ్చావనుకో, విత్తామనుకో, నూరంతల పంట వస్తుందని పరిశుద్ధాత్ముడు ఎప్పుడు దెయ్య దెయ్యానికి తెలుసు. అందుకే దెయ్యం ఏటి చేస్తుందంటే, వద్దు దేవుని సేవకి, ఇవ్వ ఇవ్వదో సేవకి ఇస్తే నువ్వు బాగుపడిపోతావు, దేవుడు నిన్ను నూరంతలకి దేవుడు దీవిస్తాడు. అందుకనే నేను రెండు రిక్వెస్ట్ చేస్తున్నాను, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు ఆటోమేటిక్గా నువ్వే ఒక నువ్వే ఒక కానుక అయిపోతావు దేవుడికి. ఆమేన్. ఓ దైవ సేవకుడు యేసన్న గారు ఒక పాట పాడారు. ఒక దగ్గర యేసన్న గారు మీటింగ్కి వెళ్ళారంట. చేతిలో కానుక లేదు. అందరి దగ్గరికి కానుకలు వేసి వేస్తున్నారంట. ఏసన్న ఏసన్న గారు దైవజనులు దగ్గరికి వచ్చి కానుక ఏమంటే నేను వేస్తాను అంటాడంట. నేనే ఒక కానుక. ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైతే ఏసే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడతావో నువ్వే ఒక కానుక దేవుడికి అయిపోతావు. నువ్వే సమ సమస్తము ఆయనకి అర్పిస్తావు, ఉంచుకోవు ఏది నువ్వు. ఆయన మన మన కోసం ప్రాణమే పెట్టాడు యేసయ్య. మనకు మనము ఆయన కోసము ఏదైనా చేయగలుగుతాం. ఎందుకంటే దేవుని ఆత్మతో మనం పొంది ఉన్నాం. మనం అడగక్కలేదు, నువ్వు సేవకి ఇవ్వు, డబ్బులు ఇవ్వు, ఎవరిస్తే వాళ్ళకి నూరంతల ఫలం. ఎందుకంటే దెయ్యం ఏంటి అంటదంటే నువ్వు ఇచ్చేవనుకో ఆయన దెయ్యానికి తెలుసు. నువ్వు ఎవరైనా కానుకలు నువ్వు గట్టిగా పడతారు, కానుకల దగ్గర గట్టిగా పట్టేసి దెయ్యమే ఇవ్వదు నీకు ఆశీర్వాదం. దేవుడికి తెలుసు ఆశీర్వాదం వస్తుందని దెయ్యానికి తెలుసు. హల్లెలూయా. దెయ్యానికి తెలుసు. ఎప్పుడైతే దేవుని మందిరములో విత్తినప్పుడు నూరంతల పంట వస్తుంది. ఆమేన్. అక్కడ ఇషాకు పంట విత్తినప్పుడు ఆ నూరంతల పంట పొందుకున్నాడు ఇషాక్. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైతే దేవుని పరిచర్యకి ఇస్తామో, ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతామో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతామో, అప్పుడు దేవుడు ఇచ్చే వాళ్ళే దేవుడి ప్రేరేపణ బట్టి ఎంతోమంది దీవింపబడుతున్నారంటే మీరు గమనించండి, దేవుడికి ఇచ్చినప్పుడే దీవింపబడారు. బిల్ గేట్స్ మరి ఆత్మ పరిశుద్ధాత్ముడు అక్కడ అపోస్తుల కార్యాలు చూసినప్పుడు కానుక కోసము దుష్టుడికి అవకాశం ఇచ్చాడు. ఒకసారి చూద్దాం, ఒకసారి హల్లెలూయా. అపోస్తుల కార్యాలు చూద్దాం. అపోస్తుల కార్యాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఐదో అధ్యాయం. అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సిఫా సిఫాయాతో ఏ ఏకమే పొలం I mean భార్య కిందకి వచ్చేద్దాం. అపోస్తుడు పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? మీరు గమనించాలి ఇక్కడ దేవుని వాక్యం. సాతాను ఎందుకు నువ్వు అవకాశం ఇచ్చావు? ఎప్పుడైతే దేవుని ఆత్మతో ఉంటామో సమస్తం ఆయనకి సమర్పిస్తాము. ఆ పరిశుద్ధాత్ముడు మన జీవితమే యేసయ్య త్యాగం చేశాడు. మన కోసం ఆయనే ప్రాణం పెట్టాడు. మనం ఆయన కోసము సమస్తమే త్యాగం చేస్తాం. ప్రాణం పెట్టే దేవుడు మన కోసము ఏదైనా చేయగలడా? ఏదైనా చేయగలడు. సమస్తము సాధ్యమే, అసాధ్యమైన ఏదీ లేదు. మన దేవుడు అడుక్కున్న దేవుడా? ఎప్పుడైతే దెయ్యంపు ఆత్మ ఉందనుకో, దెయ్యానికి తెలుసు నువ్వు కానుకిస్తే నూరంతల ఫలం దేవుడిస్తాడని దెయ్యానికి తెలుసు. కానీ నీకు తెలియట్లే, నీకు తెలియట్లే. దెయ్యానికి అన్నీ తెలుసు. యేసుప్రభుకే బోధించింది. నువ్వు నలభై దినాలు ఉపవాసం ఉంటున్నావు, ఆహారం లేక పానీయం లేక, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళని రొట్టెలుగా తయారు చేయొచ్చు కదా అని దెయ్యం చెప్తుంది యేసుప్రభుకి. అప్పుడు ఏడు చెప్పాడు? వాక్యముతో నువ్వు నింపబడితే, పరిశుద్ధాత్మతో నింపబడితే, దేవుని శక్తితో నేను నింపబడితే, ఆ యేసుప్రభు ఏ ఏ మాట అన్నాడు దుష్టుడితోని? దేవుని నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల నేను జీవిస్తున్నాను తప్ప ఆహారం వల్ల నేను జీవించట్లేదని వెంటనే సమాధానం చెప్పాడు ప్రభు. ఈరోజు ఆ సమాధానం చెప్పాలా? ఎందుకంటే వాక్యము నర నరాల్లో, మన జీవితంలో నర నరాల్లో జీని జీర్ణించ అయిపోలా. పడుకుంటే దేవుని వాక్యం ధ్యానించాల. వాక్యం పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీ హృదయంలోకి వస్తాడో, దేవుని ఆత్మశక్తితో నింపబడతామో, దేవుని వాక్యముతో నింపబడితే అప్పుడు ఏ బోధ, ఏది మంచిదో ఏది చెడ్డదో, మనుషుల కోసం ఎలాగ జీవించాలో, ఎలాగ నడవాలో, ఏ ఏ విధంగా చేయాలో అన్ని దేవుడు పరిశుద్ధాత్ముడు నీకు బోధించి అట్టి వివేకాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అత్యధికమైన విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. మన జీవితంలో ఎప్పుడు సగసగమే సగమే ప్రార్థన చేస్తాం. సగ మన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయనకి సమర్పించు. ప్రాణాత్మ శరీరాన్ని ఆయనకి సమర్పించు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడు. దేవుని ఆత్మలో ప్రార్థన చేయి. దేవుని వాక్యము పరిశుద్ధాత్మలో వాక్యం చదువు. అప్పుడు జీ అప్పుడు ఈ లోకములో అత్యధికమైన విజయాన్ని మనం పొందుకొని ఉన్నాం. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వాక్యాన్ని తండ్రి నీ ఆత్మతో నీ శక్తితో నన్ను నింపు ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు తండ్రి. అత్యధికమైన విజయాన్ని ప్రభువా పొందుకున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? మరణాన్ని జయించాడు యేసయ్య. పునరుద్ధాన శక్తిని మనకి యేసయ్య మనకు అనుగ్రహించాడు. స్తోత్రాలయ్యా తండ్రి. ఈ వాక్యం ద్వారా ఎంతమంది అయితే ప్రభువా ప్రభువా హృదయంలో నూరంతల ఫలము అనుగ్రహించి వాళ్ళ జీవితాల్లో తండ్రి ఏ బాధలతో ఉన్నారో ప్రభువా, ఏ కష్టాలు ఉన్నారో అవన్నిట్లో నుంచి విడుదల దయచేసి, ముఖ్యంగా ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభువా నీ కృపతో నింపు తండ్రి. ఈ వాక్యాన్ని తండ్రి ప్రతి బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలించి నీ కృపతో నింపు, సహాయం చేయి తండ్రి. ప్రభువా అన్ని విషయాల్లో తండ్రి దీవించి అత్యధికమైన విజయాన్ని మాకు అనుగ్రహించినందుకు మా మన ప్రభుకి మన దేవునికి అత్యధికమైన కోట్లాది కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నీకే స్తోత్రాలు తండ్రి. యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సమాసం మనకి సకల పరిశుద్ధులకి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.